Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణ ఇంటర్ విద్యార్థులకు ఇది ముఖ్యమైన వార్త. రాష్ట్రంలో వార్షిక పరీక్షల స్కెడ్యూల్ను మార్చేందుకు ఇంటర్ బోర్డు సిద్ధమైంది. జేఈ, నీట్ వంటి జాతీయ స్థాయి ప్రవేశ పరీక్షలకు విద్యార్థులకు తగిన సమయం ఇచ్చే లక్ష్యంతో ఈసారి ఫిబ్రవరి చివరి వారం నుంచి పరీక్షలు ప్రారంభించాలని భావిస్తూ ఉంది. ఈ మేరకు ప్రభుత్వ ఆమోదం కోసం దసరాని పంపింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం 2026 ఫిబ్రవరి 23 లేదా 25వ తేదీ నుంచి పరీక్షలు ప్రారంభించేందుకు వీలుగా రెండు వేర్వేరు టైం టేబుళ్లను రూపొందించి ప్రభుత్వానికి సమర్పించినట్లు తెలిసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నందున ఆయన ఆమోద ముద్ర వేసిన వెంటనే అధికారిక స్కెడ్యూల్ వెలువడనుంది. పొరుగు రాష్ట్రమైన ఏపీలో కూడా ఫిబ్రవరి 23 నుంచే పరీక్షలు మొదలు కానున్న నేపథ్యంలో తెలంగాణలోనూ అదే తరహాలో నిర్వహించాలని బోర్డు యోచిస్తుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్పై కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ గుర్తైన కారును ఉద్దేశించి ఆయన చేసిన వ్యంగ్యాస్త్రాలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చాంశనీయంగా మారాయి. బీజేపీ గుర్తైన తామర పువ్వుపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు బండి సంజయ్ తనదైన శైలిలో బదులిచ్చారు. బుద్ధి సరిగ్గా లేనివారే తామర పువ్వు దేవుడి పూజకు పనికిరాదని మాట్లాడతారు. బ్రహ్మ, విష్ణు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి అందరూ తామర పువ్వుతో సంబంధం ఉన్నవారే. నీరు ఎంత పెరిగినా తామర పువ్వు నీటికి అంటుకోకుండా పైనే ఉంటుంది. మా పార్టీ కూడా అలాగే అన్ని సమస్యలను అధిగమించి ఉన్నత స్థాయికి ఎదుగుతుంది అని ఆయన పేర్కొన్నారు. ఈ విషయం తెలుసుకోవాలి అంటూ కేటీఆర్కు హితవులు పలికారు. తెలంగాణలో 2025 నుంచి 2027 సంవత్సరాలకు గాను ప్రభుత్వం ప్రకటించిన నూతన మద్యం పాలసీ విషయంలో జోక్యం చేసుకునేందుకు హైకోర్టు నిరాకరించింది. ఇది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమని, ఇందులో న్యాయస్థానం జోక్యం చేసుకోలేదని స్పష్టం చేసింది. మద్యం దుకాణాలు లైసెన్సుల కేటాయింపు ప్రక్రియపై మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలన్న అభ్యర్థనను తోసిపుచ్చింది. ప్రభుత్వం ఆగస్టు 14న జారీ చేసిన నూతన మద్యం పాలసీని సవాలు చేస్తూ సికింద్రాబాద్కు చెందిన గడ్డం అనిల్ కుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలా చేశారు. దీనిపై జస్టిస్ ఎన్వి శ్రావణ్ కుమార్ ధర్మాసనం సోమవారం విచారణ చేపట్టింది. మద్యం దుకాణాల కోసం దరఖాస్తు రుసుముగా 3 లక్షలు నాన్ రిఫండబుల్ పద్ధతిలో వసూలు చేయడాన్ని పిటిషనర్ తరఫున న్యాయవాది తప్పుపట్టారు. నామమాత్రపు రుసుము ఈఎండి విధానాన్ని అమలు చేయాలని కోరారు. అలాగే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ప్రయోజనాలతో పాటు కల్లుగీత కార్మికుల కోసం ప్రత్యేక పన్నుల విధానం ఉండాలని వాదించారు.
ఏపీని టెక్నాలజీ హబ్గా మార్చే ప్రయత్నాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం చారిత్రాత్మక ముందడుగు వేసింది. టెక్ దిగ్గజం గూగుల్ విశాఖపట్నంలో 1 గిగావాట్ సామర్థ్యంతో హైపర్ స్కేల్ డేటా సెంటర్ను ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది. ఇందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో మంగళవారం ఢిల్లీలో ఒక కీలక అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. తాజ్ మాన్ సింగ్ హోటల్లో జరిగిన ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, IT శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ హాజరయ్యారు. ఈ ఒప్పందం ద్వారా గూగుల్ సుమారు $10 బిలియన్ల పెట్టుబడి పెట్టనుంది. గూగుల్ ఏఐ హబ్ పేరుతో ఏర్పాటయ్యే ఈ కేంద్రం భారతదేశంలోనే మొట్టమొదటి కృత్రిమ మేధస్సు కేంద్రంగా నిలవనుంది. అమెరికా వెలుపల గూగుల్ నిర్మిస్తున్న అతిపెద్ద డేటా సెంటర్ కూడా ఇదే కావడం విశేషం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్తో పాటు Google Cloud CEO Thomas Kurian, global infrastructure vice president Vikas Kolhe తదితరులు పాల్గొన్నారు. విజయవాడ, సింగపూర్ మధ్య ఇండిగో నూతన విమానం సర్వీసును ప్రారంభించనున్నట్లు పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. విజయవాడ నుంచి మంగళ, గురు, శనివారాల్లో ఈ సర్వీసు ఉంటుందని తెలిపారు. నవంబర్ 15 నుంచి విమాన సర్వీసులు ప్రారంభమవుతాయని, విజయవాడ నుంచి నేరుగా సింగపూర్లోని చాంగీ విమానాశ్రయానికి చేరుకోవచ్చని తెలిపారు. జూలై 28న సీఎం చంద్రబాబు సింగపూర్ పర్యటనలో ఉన్న సమయంలో ఈ సర్వీసు విషయం ప్రస్తావనకు వచ్చినట్లు రామ్మోహన్ నాయుడు గుర్తు చేశారు. ప్రవాసాంధ్రుల సమావేశంలో చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు 100 రోజుల్లో ఈ సర్వీసును ఏర్పాటు చేస్తామన్నారు. స్వర్ణ ఆంధ్ర 2047లో ప్రవాసాంధ్రుల పాత్ర అత్యంత కీలకమని అన్నారు. భవిష్యత్తులో కోటికి పైగా ప్రవాసాంధ్రులు ప్రయాణం జరిపే అవకాశం ఉండటంతో ఇంటర్నేషనల్ కనెక్టివిటీని మరింత విస్తృతం చేస్తామని కేంద్ర మంత్రి స్పష్టం చేశారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసు దర్యాప్తులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి లక్ష్యంగా ప్రత్యేక దర్యాప్తు బృందం దూకుడు పెంచింది. మంగళవారం ఉదయం హైదరాబాద్, తిరుపతి, బెంగళూరులోని ఆయన నివాసాలు, కార్యాలయాలపై 4 సిట్ బృందాలు ఏకకాలంగా మెరుపుదాడులు నిర్వహించాయి. ప్రస్తుతం హైదరాబాద్లోని నివాసంలో మిథున్ రెడ్డిని అధికారులు ప్రశ్నిస్తున్నట్లు సమాచారం. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో మద్యం విధానంలో సుమారు 3,200 కోట్లకు పైగా అవినీతి జరిగిందని సిట్ ఆరోపిస్తున్న విషయం తెలిసిందే. ఈ కుంభకోణంలో మిథున్ రెడ్డి పాత్ర కీలకంగా ఉందని అధికారులు అనుమానిస్తున్నారు. బ్యాంకుల నుంచి తీసుకున్న వేల కోట్ల రుణాలను తీర్చకుండా విదేశాలకు పారిపోయిన ప్రముఖ వ్యాపారవేత్త విజయ్ మాల్యా తాజాగా భారతీయ బ్యాంకులపై తీవ్రంగా మండిపడ్డారు. బ్యాంకుల తీరు సరిగ్గా లేదని, దాదాపు 10,200 కోట్లు చెల్లించినట్లు రికవరీ అధికారి కూడా తెలిపారని మాల్యా గుర్తు చేశారు. ఆస్తుల రికవరీ ద్వారా తన రుణాన్ని సంబంధించిన చెల్లింపులు పూర్తయిన బ్యాంకులు మాత్రం రికవరీ ప్రక్రియను ఆపలేదని ఆయన విమర్శించారు. రికవరీ చేసుకున్న సొమ్ముపై భారతీయ బ్యాంకులు పూర్తి వివరాలను వెల్లడించే వరకు తాను యూకేలో ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోనని విజయ్ మాల్యా స్పష్టం చేశారు.
శబరిమల ఆలయంలో బంగారం చోరీ వ్యవహారంలో సంచలన విషయాలు బయటపడుతూ ఉన్నాయి. ఆలయ సన్నిధిలో గర్భగుడి, ద్వారపాలక విగ్రహాలకు బంగారు తాపడం పనుల్లో ఏకంగా 4.5 కిలోల బంగారం మాయం కావడం దేశవ్యాప్తంగా అయ్యప్ప భక్తులను కలవరపరిచింది. దీంతో కేరళ హైకోర్టు స్పందించి సిట్ విచారణకు ఆదేశించింది. బంగారం తాపడం పనులు బాధ్యత తీసుకున్న దాత ఉన్నికృష్ణన్ను విచారించిన అధికారులు అతడికి స్థిరమైన ఆదాయమే లేదని తేల్చారు. బెంగళూరుకు చెందిన ఉన్నికృష్ణన్ గత ఏడాది IT శాఖకు సమర్పించిన ఆదాయం వివరాలను పరిశీలించడంతో ఈ విషయాలు బయటపడ్డాయి. ఇతర దాతలు, కంపెనీలు ఆలయానికి ఇచ్చిన విరాళాలను ఉన్నికృష్ణన్ తానే ఇచ్చినట్లు ప్రచారం చేసుకున్నట్లు అధికారులు విచారణలో తేలింది. శబరిమల ఆలయం వ్యవహారాలను పర్యవేక్షించే ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు విజిలెన్స్ విభాగం నివేదికల్లోనూ ఇదే విషయం వెలువడింది. సామాజిక సేవ కోసం కామాక్షి ఎంటర్ప్రైజెస్ సంస్థ ఉన్నికృష్ణన్ బ్యాంకు అకౌంట్లో 10.85 లక్షల జమ చేసిందని అధికారులు గుర్తు చేశారు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య సరిహద్దుల్లో ఉద్రిక్తతలు తారస్థాయికి చేరాయి. ఈ నేపథ్యంలో ఆఫ్ఘన్తో ఉన్న అన్ని రకాల ప్రత్యక్ష, పరోక్ష సంబంధాలను పూర్తిగా నిలిపివేస్తున్నట్లు పాకిస్తాన్ సంచలన ప్రకటన చేసింది. ఇరు దేశాల బలగాల మధ్య ఘర్షణలు తీవ్రమైన నేపథ్యంలో పాక్ ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఓ వార్తా సంస్థ కార్యక్రమంలో మాట్లాడిన పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఇరు దేశాల మధ్య ప్రస్తుతం ప్రతిష్టంభన నెలకొందని, శత్రుత్వం ముదిరిందని స్పష్టం చేశారు. ఇప్పటికిప్పుడు ఆఫ్ఘనిస్తాన్తో మాకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎలాంటి సంబంధాలు లేవని ఆయన తేల్చి చెప్పారు. బెదిరింపులు కొనసాగుతుండగా చర్చలు జరపడం సరికాదని, ఉగ్రవాదం ముప్పుపై చర్యలు తీసుకున్న తర్వాతే చర్చలకు అవకాశం ఉంటుందని ఆయన పేర్కొన్నారు. అమెరికా రాజకీయాల్లో అరుదుగా కనిపించే దృశ్యం ఆవిష్కృతమైంది. ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై ఆయన రాజకీయ ప్రత్యర్థులు మాజీ అధ్యక్షులు జో బైడెన్, బిల్ క్లింటన్ ప్రశంసల వర్షం కురిపించారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య దీర్ఘకాలంగా కొనసాగుతున్న ఉద్రిక్తతలకు తెరదించుతూ ట్రంప్ చొరవతో కుదిరిన శాంతి ఒప్పందమే ఈ అనూహ్య పరిణామానికి కారణమైంది. ఈ ఒప్పందంలో భాగంగా రెండేళ్లుగా హమాస్ చెరలో ఉన్న 20 మంది ఇజ్రాయెల్ బందీలు సురక్షితంగా తమ స్వదేశానికి చేరుకున్నారు. ట్రంప్ ప్రతిపాదించిన 20 సూత్రాలు శాంతి ప్రణాళికల్లో భాగంగా ఈ కీలక ముందడుగు పడింది. ఈ ఒప్పందంపై మాజీ అధ్యక్షుడు జో బైడెన్ హర్షం వ్యక్తం చేశారు. గాజా ఒప్పందాన్ని ఆయన స్వాగతించారు. ఇలాంటి ఒప్పందం కుదిరేలా చూడటం సులభమైన విషయం కాదు. బందీల విడుదల చాలా సంతోషాన్నిచ్చింది అని ఆయన అన్నారు. అమెరికా ప్రపంచ దేశాల మద్దతుతో మధ్యప్రాచ్యం శాంతి బాట పడుతుందని బైడెన్ వ్యాఖ్యానించారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.